యేసు సమాధిని గెలిచాడు. మరణము ఆయనను ఆపలేకపోయింది. ఈరోజు మనము సంతోషంగా ఆనందంతో చెప్పగలిగే గొప్ప వార్త ఏంటి అంటే, యేసు సమాధిలో లేరు, ఆయన లేచాడు. ఇది చరిత్రలోనే ఒక గొప్ప సంఘటన, మరణంపై విజయము. Greatest news the world has ever heard. దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును వెదుకుచున్నారు, నాకు తెలియను, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు అని మన మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఐదు ఆరు వచనంలో మనం చూస్తాము. ఆయన గెలిచాడు. He is risen and hope is alive. పునరుద్ధానము అనేది మన విశ్వాసానికి ఒక పునాది. పౌలు అంటాడు మొదటి కొరింథీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం నాలుగు పద్నాలుగో వచనంలో, యేసు లేచినట్టు లేకపోతే మన విశ్వాసము వ్యర్థమే. ఆయన లేచాడు కాబట్టే మన విశ్వాసము జయ జయకరంగా మారింది. Hope is alive. పునరుద్ధానము మనకు ఆశను కలిగిస్తుంది. ఒక విశ్వాసి భవిష్యత్, Christian future is dependent on this resurrection. భవిష్యత్తు ఆధారపడి ఉంది ఒక విశ్వాస జీవితానికి. యేసు లేచినట్టే మనల్ని కూడా దేవుడు ఒకరోజు లేవనెత్తాడని మనం నమ్ముతాము. God raises from death. మన బాధలు తాత్కాలికమే. Sorrows are temporary. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? మొదటి కొరింథీయులు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం యాభై యాభై ఐదో వచనం. We can face tomorrow because Jesus is alive. We can raise rise above our failures because Jesus is alive. We can find purpose in pain because Jesus is alive. Resurrection brings unshakable hope. పునరుద్ధానము మనకు శాశ్వతమైన ఆశనిస్తుంది, ఇటర్నల్ హోప్ ఇస్తుంది. ఈ లోకము తాత్కాలికం ఆనందాన్ని ఇస్తుంది, కానీ యేసు శాశ్వతమైన ఆశనిస్తాడు. Resurrection gives power over fear. పునరుద్ధానము మనకు భయముపై అధికారాన్ని ఇస్తుంది. The same power that raised Jesus from the dead lives in us. యేసును మృతుల్లోని లేపిన అదే శక్తి ఇప్పుడు మనలో ఉంది. Jesus rose and so will you and me. యేసు లేచినాడు, నీవు కూడా నేను కూడా ఒకరోజు వస్తుంది, ఆ రోజు మనం కూడా దేవుడితో కలిసి ఉంటాం. ఈ ఈస్టర్ పునరుద్ధానాన్ని కేవలము ఒక సంఘటనగా, ఒక చరి చారిత్రక సంఘటనగా మనం జరుపుకోవడం మాత్రమే కాదు, ఇది ఒక పునరుద్ధాన శక్తి మనము మన జీవితాల్లో అనుభవించాలి. సమాధి ఖాళీగా ఉంది, మన హృదయాలు ఆశతో నిండి ఉన్నాయి. ఈస్టర్ రోజు పునరుద్ధాన దినము అనేది కేవలం ఒక సంఘటన మాత్రమే కాదు, మనము ప్రతిరోజు మన జీవితంలో ఈ శక్తిని, రిజరెక్షన్ పవర్, పునరుద్ధాన శక్తిని మన జీవితంలో మనం అనుభవించాలి. Jesus is risen, hope is alive. పునరుద్ధానం మన విశ్వాసానికి పునాది. Resurrection is the foundation of every Christian's faith.